కూడా ఏర్పాటు చేయాలి. అది మదర్సా లాంటిది కానీ, లైబ్రరీ లాంటిది కానీ, ఏది ఏదో ఒక విధానం వారు విద్య నేర్చుకోవటానికి ఒక స్త్రీ యొక్క ఆలిమాను పెట్టడం కానీ, ఏదో ఒక విధంగా వారు విద్య నేర్చుకోవటానికి ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత జమాతుల మీద ఉంటుంది సోదరులారా.
కానీ ఏది విధానం ఒక కానీ దానికి సోదరులారా అలాగే చాలా మంది
సోదరులారా, అలాగే చాలా మంది పిల్లల్ని వెంట తీసుకొని వస్తారు. మనం గమనించింది, పిల్లలు పాపం నమాజ్కు వస్తారు, వాళ్ళు కూడా పిల్లలందరినీ వెనక్కి లాగేస్తారు, వెనక లైన్లో నిలబడుకోమని అంటారు.
గమనించింది, నమాజ్కి వస్తారు కూడా అంటారు,
వాళ్ళేమో ముందు పక్క నమాజ్ చదువుతుంటే పెద్దలు, వెనకలేమో పిల్లలు వారు పాలు కొట్టు కొట్టుకుంటూ అరుచుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు.
ఉంటారు.
పిల్లలు మసీదుకు తీసుకురండయా.
తీసుకురండి.
టర్కీ దేశంలోనైతే పిల్లలు మసీదుకు రావడానికి ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేశారు.
అయితే రావడానికి మసీదులో పెట్టారు,
మసీదులో ఆట వస్తువులు పెట్టారు, వారి కోసం కంప్యూటర్లు పెట్టారు సపరేట్ గా, వాళ్ళు మసీదుకు రావాలని.
గా రావాలని
ఇక్కడ పిల్లలు మసీదులకు వస్తూ ఉంటే ఏం చేస్తారు?
ఉంటే
వెనకాల దొబ్బేస్తారు లాస్ట్ లైన్ లో. ఏం పెద్దలు మీ పక్కన నిలబెట్టుకోండి, పిల్లలందరినీ ఒకే చోట పెట్టకుండా ఇద్దరు పెద్దోళ్ళ మధ్యన ఒక పిల్లోడిని పెట్టుకోండి.
పెట్టుకోండి, పెట్టుకోండి,
ఇద్దరు పెద్దోళ్ళ మధ్యలో ఒక పిల్లోని నడుకుంటే వాడేం అల్లరి చేయడు.
చేయడు,
ఒకవేళ చేసిన తర్వాత అలవాటు అవుతుంది.
అలవాటు అవుతుంది,
పిల్లల్ని తీసుకెళ్లి లాస్ట్ లో పడేస్తారు, వాడు ఒక రవాజ్ అవుతాడు, రెండో రకాలకు బయటకు వెళ్ళిపోతాడు.
బయటకు వెళ్ళిపోతాడు.
పిల్లలకి ఏం విద్య నేర్పిస్తున్నాం? ఇవన్నీ అజ్ఞానపు చర్యలు. ఇవన్నీ కూడా స్త్రీలను మస్జిద్కు రానికపోవడము, పిల్లల్ని ఏడో లాస్ట్ లైన్లో దొబ్బేయటము, ఇవన్నీ కూడా అజ్ఞానపు చర్యలు.
అన్ని కూడా పోవడము, వేయటము చర్యలు.
నిజంగా జ్ఞానం ఉన్నవారు, తక్కువ ఉన్నవారు చేసే పనులు కావు ఇవి.
ఉన్నవారు పనులు కావు.
అలాగే సోదరులారా, ఇంట్లో పిల్లలుంటే తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించుకోవాలి.
సోదరులారా, పిల్లలుంటే గమనించుకోవాలి.
పొద్దున్నే స్కూల్ టైం అయిందంటే వాళ్ళకి చక్కగా ఎల్లప్పుడు వేడి నీళ్లు కాంచి, వాళ్ళకి చక్కగా స్నానం చేపించి, టిఫిన్ రెడీ చేసి, క్యారీ రెడీ చేసి, బ్యాగ్ రెడీ చేసి, తల దువ్వి, బట్టలేసి చక్కగా బడికి పంపిస్తారు.
కాంచి చేపించి
ఈ శ్రద్ధ మసీదు విషయంలో ఏమైంది?
ఏమైంది ఏమైంది
నమాజ్ విషయంలో ఏమైంది? నమాజ్ విషయంలో ఎందుకు తీసుకోరు? అజాన్ రాగానే రే వెళ్ళు, ఉజు చేసుకో, మసీదుకి వెళ్ళు అని ఎందుకు తల్లిదండ్రులు సాగనంపడం లేదు?
చెప్పడం లేదు
ఇంకా మొక్కై వంగనిదే మానై వంగునా అని పెద్దలు చెప్పారు.
చెప్పారు.
కావున సోదరులారా, చిన్నప్పుడే వాడు నమాజుకు రాకపోతే ఇంకా ఏ విధంగా వాడు పెద్దలను గౌరవిస్తాడు?
సోదరులారా, వాడు పోతే
ఏ విధంగా వాడు ఆరాధన సద్భావన ఎలా పుడుతుంది?
ఉంది
కావున ఇవన్నీ కూడా మనము ఖచ్చితంగా మన పిల్లలను కూడా మసీదుకు దగ్గర చేయాలి, మన స్త్రీలను కూడా మసీదుకు దగ్గర చేయాలి.
చేయాలి చేయాలి
మసీదుతో సంబంధం ఏర్పడిందంటే వాళ్ళలో మార్పు వస్తుంది.
మార్పు వస్తుంది
పిల్లల్లో గాని, ఆడవాళ్ళలో గాని, మగవాళ్ళలో కానీ మసీదుతో సంబంధాలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది.
కానీ కానీ మార్పు.
సోదరులారా,
సోదరులారా,
అల్లా యొక్క కారుణ్యం మసీదుకు దూరం అయితే అల్లా కారుణ్యానికి దూరమైనట్లే.
కారుణ్యం దూరమైనట్లే.
చూడండి, మనము మసీదులేకు వస్తూ
చూడండి, మనము వస్తూ
మసీదులోకి వస్తూ దువా చదువుతాం, అల్లాహుమ్మ ఫ్తహ్ లి అబ్వాబ రహ్మతిక్. అర్థం ఏంటి?
అర్థమేంటి?
ఓ అల్లా, నా కోసము నీ కారుణ్య ద్వారాలు తెరువు.
అల్లా
అబ్వాబ రహ్మతిక్, కారుణ్య ద్వారాలు. కారుణ్య ద్వారాలు ఎక్కడున్నాయి?
ఎక్కడున్నాయి?
మసీదులో ఉన్నాయి.
మసీదులో ఉన్నాయి.
జుమ్మా రోజున దైవదూతలు ఎక్కడ నిల్చుంటారు?
నిల్చుంటారు,
ద్వారాల దగ్గర నిల్చుంటారు.
నిల్చుంటారు, నిల్చుంటారు.
ద్వారాల దగ్గర ఎందుకు నిల్చుంటారు? లోపలికి వచ్చే వాళ్ళ మీద కారుణ్యం కురుస్తుందండి. లోపలికి వచ్చే వాళ్ళ మీద కారుణ్యం కురుస్తుంది.
కురుస్తుంది.
కారుణ్యం ఎక్కడుంది? మసీదులో ఉంది. అందుకోసమే చూడండి, టాబ్లెట్ వేసుకున్నా పాపం నిద్ర రాదు.
చూడండి,
రాత్రి రాత్రి అంతా నిద్ర లేదండి అని అంటా ఉంటారు. ప్రశాంతత దూరమైంది.
దూరమైంది
హరాం సంపాదన, హరాం పనులు, పాప పనులు అన్ని టాబ్లెట్ వేసుకుంటే కానీ నిద్ర రాదు.
అన్ని
కానీ మసీదుకు వచ్చాడు అనుకో, చల్లగా గుర్రు పెట్టి నిద్రపోతా ఉంటాడు. కారణం ఏంటి?
కారణం ఏంటి?
అల్లా యొక్క రహమత్ కురుస్తూ ఉంటుందండి. మరి ఆ రహమత్కు దూరం కావడానికి కారణం ఏంటంటే జ్ఞానం లేదు.
మరి కావడం కారణం జ్ఞానం.
మసీదు యొక్క ఔన్నత్యం ఏంటంటే మీరు మసీదులోకి వస్తే అల్లా యొక్క కారుణ్యంలోకి వచ్చినట్టు.
వచ్చినట్టు
మరి మన సోదరులు ఏం చేస్తారంటే రావటమే బయట రోడ్లో నుంచి ఫోన్ మాట్లాడుకుంటా వస్తారు.
చేస్తారంటే
ఇంకా దువ్వాలే ఏమిలే. ఎందుకంటే మనిషి నమాజ్ చదువుతున్నాడు, నమాజ్లో ఏకాగ్రత లేదు.
ఎందుకంటే లేదు
నమాజులో చేతులు కట్టుకున్నా అంటే ఆడ వ్యాపారం అట్లా పోయింది, డబ్బులు వాడికి ఇవ్వాలా ఈడికి ఇవ్వాలా, అది మర్చిపోయా ఇది మర్చిపోయా, ఆ వస్తువు తేలేదు ఈ వస్తువు తేలేదు, ఇవే తిరుగుతూ ఉంటాయి మైండ్ లో.
మైండ్ లో అంటే
కారణం ఏంటంటే ఇవి ఏవైతే ఆర్కాన్లు ఉన్నాయో అవి పాటించడం వల్ల మసీదులోకి అడుగు పెడతానే ఏం దువా చదవాలి, ఉజూ చేసుకునేప్పుడు ఏ దువా చదవాలి, ఉజూ తర్వాత ఏం చదవాలి, ఉజూ చేసుకున్న తర్వాత సమయం ఉంది రెండు రకాలు నమాజ్ చ- ఏమిలే రావటమే ఫోన్ మాట్లాడుకుంటా వస్తాడు, ఆ దువా ఎగిరిపోయింది.
చదవాలి, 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 ఏమి ఎగిరిపోయింది.
రెండోది ఉజు చేసుకుంటా చెవు ఇట్టే పెట్టుకొని ఉజు చేసుకుంటా ఉంటాడు, ముందు కడగాల్సింది వెనకాల, వెనక కడగాల్సింది ముందు, ఈ విధంగా తారుమారు చేసేస్తాడు.
రెండోది ఉంటాడు, చేస్తాడు, లేదు
ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. మస్జిద్ నమాజ్ అయిపోయింది చేసుకున్నాడు కదా, ఇంకా ఆయన పోయేటప్పుడు కూడా ఫోన్ మాట్లాడుకుంటా పోతాడు, పోయేటప్పుడు కూడా దువా చదవడు.
కదా ఆయన
ఇక ఎక్కడ నుంచి అతనికి నమాజులో ఏకాగ్రత ఉంటుంది చెప్పండి?
చెప్పండి కదా
మజీద్ యొక్క అదాబులు, మజీదు యొక్క మర్యాదలు ఉన్నాయండి.
ఉన్నాయండి, మర్యాదలు ఖచ్చితంగా కాపాడాలి.
ఆ మజీదు యొక్క మర్యాదలు మనం ఖచ్చితంగా కాపాడాలి. కావున సోదరులారా, మజీదులోకి వచ్చేటప్పుడు దువా చదివి రావాలి. దైవదూతలు వారి కోసం దువా చేయడం అనేది జరుగుతుంది సోదరులారా.
వారి అనేది
సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అల్లాకు అతి ప్రియమైనటువంటి స్థలాలు మస్జిదులు, అసహ్యకరమైనటువంటి స్థలాలు బజార్లు.
చెప్పారు.
మనము మస్జిదులకి టక్క టక్క ఉజు చేసుకుని వచ్చి టక టక కాకి పొడిసినట్టు రెండు రకాల నమాజ్ చేసుకుని మళ్ళీ టక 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 వెళ్ళిపోతా ఉంటాం.
మనము
మస్జిదులో ఉండడానికి మనసు ఒప్పట్లేదు.
లేదు
శైతాను తిరిగే బజార్లో మాత్రం గంటల గంటలు మనం గడుపుతున్నాము.
ఉన్నాము
ఇది సరైనటువంటి విధానం కాదు.
కాదు, సమయం చిక్కినప్పుడు చిక్కినప్పుడు
సమయం చిక్కినప్పుడు, తీరిక చిక్కినప్పుడు ఖచ్చితంగా మస్జిద్కి రావాలి. ఎప్పుడు వస్తున్నామండి చెప్పండి? జుహర్ నమాజ్ నాలుగు రకాతులు అయితే ఏ మూడు రకాతులోనో ఏ నాలుగో రకాతులోనో సలాం చెప్పే ముందు వచ్చి కలుసుకుంటాం.
కలుసుకుంటాం.
ఏంటి లాభం?
ఏంటి లాభం?
అజానవగానే వుజూ చేసుకొని మసీదుకు వచ్చి సున్నతులు చదువుకో, సమయం ఉంది దువా చదువుకో, ఖురాన్ చదువుకో, జిక్ర్ చేసుకో.
గానే చేసుకొని చేసుకో ఎంత
దాని ద్వారా ఎంత అజాను ఇకామతు మధ్యలో చేసే దువా రద్దు చేయబడదని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు.
మధ్యలో చెప్పారు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేక ఘనత ఉందండి మస్జిదుకు రావడం వల్ల.
దానికి రావడం వల్ల కానీ మనము సమయాన్ని
కానీ మనము మన సమయాన్ని రావడమే ఫోన్తో వస్తున్నాం, పోవడమే ఫోన్తోనే పోతున్నాము.
ఉన్నాము.
ఎక్కడ మనకు పుణ్యం వస్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి సోదరులారా.
సోదరులారా సోదరులారా కేవలం
సోదరులారా, కేవలం మస్జిద్కు నేను శుక్రవారం మాత్రమే వస్తాను, రంజాన్కు మాత్రమే వస్తాను అని ఎవరైతే అంటారో వారు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారంలో శుక్రవారం మాత్రమే నీకు స్వర్గం ఇస్తాను, మిగతా ఆరు రోజులు నరకంలో పెడతాను అంటే మీకు ఒప్పుదలేనా?
చాలా ఒప్పుదలేనా?
ఒప్పుదలేనా? వారం శుక్రవారం మాత్రమే మళ్ళీ జన్నతులో పెడతా, మిగతా ఆరు రోజులు జహన్నంలో కాలుస్తాను అని అల్లా అంటే మీకు సమ్మతమేనా?
పెడతా అద్భుతమేనా?
మరి నమాజ్ చదవకపోతే నరకమే.
నరకమే.
ఖాలు లం నకు మినల్ ముసల్లీన్, ఎందుకు మీరు నరకంలో కాలిపోతున్నారని స్వర్గవాసులు అడిగితే మేము నమాజ్ చేయలేదు అని అంటారు. నమాజ్ చేయని వాడికి నరకమే గతి.
నరకమే గతి.
శుక్రవారం మాత్రమే నువ్వు నమాజ్ చేస్తున్నావా, రమజాన్లో మాత్రమే నువ్వు నమాజ్ చేస్తుంటే అలాంటి నమాజు అల్లాహకు ఇష్టం లేదు.
లేదు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఐదు పూటల నమాజు మన మీద ఫర్జు చేశాడు. ఈ విషయాన్ని మనము గుర్తు పెట్టుకోవాలి సోదరులారా.
మనము
కాబట్టి నీవు శాశ్వతంగా ఖాలిదీన ఫీహా, శాశ్వతంగా స్వర్గంలో ఉండాలనుకుంటే ఐదు పూట్ల నమాజ్ చేయి.
కాబట్టి నమాజ్
శుక్రవారం మాత్రమే చేసావనుకో అది నీకు ఎలాంటి లాభము లేదు సోదరులారా.
అనుకో లాభము సోదరులారా.
సోదరులారా, అలాగే మసీదును పరిశుభ్రంగా ఉంచాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది సోదరులారా.
అలాగే
చూడండి, ఎంతసేపు చాలా మంది మోజీని తిడతా ఉంటారు.
చూడండి,
ఏ ఆడ పేపర్ ఏంటి, ఆడ దుమ్ము ఏంటి, ఆడ బూజు ఏంటి, తొయ్యాలని తెలియదా, జీతం ఇస్తలేదా, ఇవన్నీ వంద చెప్తుంటాం. ఏ నీకు లేదా బాధ్యత?
బాధ్యత నీకు లేదా
నీకు లేదా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అని అన్నారు, ఒక వ్యక్తి మసీదులో పడినటువంటి దుమ్మును దులిపినా కూడా దానికి బదులు అల్లా స్వర్గాన్ని ఇస్తాడని హదీసు ఉంది.
అన్నారు. కూడా హదీసు ఉంది.
మరి మసీదులో మన కళ్ళ ముందర పేపర్లు కనబడినా, చెత్త చెదారం కనబడినా, ఏదైనా డస్ట్ కనబడినా అట్టే చూసి వెళ్ళిపోతా.
మరి
మోజినే తీయాలా? ఏ నువ్వు తీస్తే తీయకూడదా?
తీయకూడదా?
సోదరులారా, ఒక్కసారి మనం ఈ విషయంలో ఆత్మ పరిశీలన చేసుకోవాలి సోదరులారా.
సోదరులారా, ఒకసారి సోదరులారా
మనందరి బాధ్యత కూడా మసీదును శుభ్రంగా పెట్టడం.
పెట్టడం
చాలా మంది దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏమిటంటే, చాలా మందికి సిగరెట్లు, బీడీలు, గుట్కా, కైని, ఆన్స్, పాన్బరాకు నములే అలవాటు ఉంటుంది.
ఏంటంటే అలవాటు ఉంటుంది.
అలాంటి వారు ఆ చెడు వాసనతో అట్టే వచ్చి పక్కన నమాజ్ చదువుతుంటారు.
వారు వాసనతో
ఆ పక్కన నిలబడుకునే వాళ్ళకి చాలా డిస్టర్బ్ పాపం, పక్కన నిలబడుకోలేదు, అసహ్యం.
పాపం అసహ్యం.
అదొకటైతే, రెండోది ఉల్లి వెల్లుల్లి హలాల్ అవి తినియే మస్జిదుకు రావద్దని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెబితే, హలాలైన వస్తువులే తిని మస్జిదుకు రావద్దంటే కుల్లు ముష్కరిన్ హరాం, మత్తు కలిగించే ప్రతీదీ హరామే అని ప్రవక్త గారు చెప్పారు.
రెండోది చెబితే అంటే హరాం, చెప్పారు.
అది బీడి గాని, సిగరెట్ గాని, ఖైనీ గాని, గుట్కా గాని, ఆన్సు పాన్ పరాగ్ ఏదైనప్పటికి కూడా అవన్నీ జోబీలో పెట్టుకొని అట్టే నమాజ్ చదువుతున్నారు.
అప్పటికి కూడా చదువుతున్నా.
ఎంత నీచం అంటే హరాం వస్తువులు నీ ఒంటి మీద పెట్టుకొని నువ్వు అట్టే నమాజ్ చదువుతున్నావు అంటే నీ హృదయంలో ఏ పాటి తక్కువ ఉందో ఇట్టే అర్థమైపోతుంది.
అంటే అర్థమైపోతుంది.
తర్వాత అవన్నీ కూడా సిగరెట్ ముక్కలు, బీడి ముక్కలు బాత్రూమ్లలో మూలలు పడేసి ఉంటారు.
చేస్తుంటారు.
నీ ఇంట్లో అలాగే చేస్తావా?
చేస్తావా
నీ ఇంట్లో బాత్రూంలో నువ్వు అట్టే చేస్తావా?
చేస్తావా
ఇదే మస్జిద్కు నువ్విచ్చే విలువ?
విలువ,
ఇదే మస్జిద్కు నువ్విచ్చే గౌరవం?
గౌరవం
అల్లా యొక్క ఇంటికి నువ్విచ్చే గౌరవం ఇదేనా?
ఇదేనా?
ఇక్కడే అర్థమైపోతుంది మన తక్కువ ఏ రేంజ్ లో ఉందో.
ఏ రేంజ్ లో ఉందో.
కావున సోదరులారా, అలాంటి వాటికి మనము ఖచ్చితంగా చెడులకు దూరంగా ఉండాలి.
సోదరులారా,
మస్జిదును పరిశుభ్రంగా పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మసీదును ఎంతైనా ఉంది.
దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఊర్లో లేనప్పుడు ఊర్లో లేనప్పుడు ఎంతో మంది చనిపోయినారు.
లేనప్పుడు లేనప్పుడు
సహాబాలు జనాజా చదివేసి పూడ్చిపెట్టేశారు. ప్రవక్త గారు వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి జనాజా ఎవరికి చేయలేదు. కానీ ఆ మసీదులో ఒక ముసలావిడ కసు ఊడ్చేది, ఆమె చనిపోయింది.
కానీ ఊడ్చేది
ప్రవక్త గారు వచ్చిన తర్వాత తెలిసింది ఆమె చనిపోయిందని.
పోయిందని
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆవిడ కనిపించట్లేదంటే చాలా రోజులేదు ఆమె చనిపోయింది అన్నారు.
అన్నారు.
అరే మరి ఆ మాట నాకెందుకు చెప్పలేదని హుటా హుటిన వెళ్ళిపోయి ఆమె కబర్ దగ్గరకు పోయి ఆమె జనాజా నమాజ్ చదివి ఆమె దువా చేసి వచ్చారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు.
పోయి
అలాగే సౌదీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఒక మసీదు ఇచ్చాడు.
అలాగే వ్యక్తి మసీదు ఇచ్చాడు.
ఆ మసీదు కన్స్ట్రక్షన్ జరుగుతోంది మన ఇండియాలో.
మసీదు జరుగుతుంది మన ఇండియాలో.
ఇది ఒక షేక్ చెప్పినటువంటి వృత్తాంతము.
సిద్ధాంతము జరుగుతుంది,
కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆయన రాలేదు, డబ్బులు పంపించాడు, ఇక్కడ చూసుకుంటున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతోంది.
జరుగుతుంది.
కానీ ఒకరోజు ఆయన కల కనిపించింది.
కల కనిపించింది.
ఆ కల ఏమిటంటే, ఆయన ఏ సంకల్పంతో మసీదు ఇచ్చాడు?
అంటే ఇచ్చాడు, గృహమే
ఇలాంటి గృహమే స్వర్గంలో నాకు అల్లా ఇవ్వాలన్నటువంటి సంకల్పంతో అతను కట్టిస్తున్నాడు.
ఇస్తున్నాడు.
కానీ ఆ కలలో అల్లా సుబ్హానహు వ తఆలా స్వర్గంలో ఆయనకి ఇల్లు దొరికినట్టు కల కనిపించింది, అల్హమ్దులిల్లా.
అల్హమ్దులిల్లాహ్.
కానీ ఆయన గృహం పక్కన మరొక ఇల్లు కూడా ఉంది.
కానీ ఇల్లు కూడా ఉంది. అయితే
అయితే ఆయన కల కనిన తర్వాత అర్థం కావట్లేదు, నా గృహం పక్కన అల్లా ఇంకొక ఇల్లు పెట్టాడు స్వర్గంలో, ఎవరిది ఇది అర్థం కావట్లేదు.
స్వర్గంలో ఎవరిది కావట్లేదు.
అయితే ఆయన దాని తర్వాత ఒకరోజు అడిగాడు, ఏమండి నేను ఇచ్చిన మసీదులో కేవలం నా డబ్బులే వాడుతున్నారా, ఇంకా ఎవరైనా చందా ఇచ్చారన్నారు.
ఆయన ఏమండి
లేదండి, మీ డబ్బులే వాడుతున్నాం, ఎవరిది ఒక్క రూపాయి లేదు.
డబ్బులే వాడుతున్నాం,
లేదా సరే మరి ఏంటి అర్థం కావట్లేదని చెప్పేసి ఆయన కొంతకాలం మసీదు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాడు, ఇండియాకి వచ్చాడు.
లేదా ఆయన ఇండియాకి వచ్చాడు.
ఇండియాకి వచ్చిన తర్వాత అంతా చూశాడు. చూస్తే మసీదు పక్కన చిన్న గుడిసె పూరిపాక ఉంది, ఒక ముసిలావిడ ఉంది.
మసీదు పక్కన ముసలావిడ
ఆ ముసిలావిడ
ఆవిడ
ఎవరని అడిగాడు ఆయన అక్కడ పనిచేస్తున్న బాధ్యతదారుల్ని.
అడిగాడు
ఆమె ఇక్కడ ఉంటుందండి, ఎవరు లేరు ఆమెకి, పాపము ఆమె ఒక్కటే ఉండేది అని చెప్పారు.
ఉండేది అని చెప్పారు.
అల్హమ్దుల్లా, మన మసీదు ముందర ఏదైనా చెత్త చెదారం ఏం పడినా కూడా రోజు డైలీ ఊడుస్తా ఉంటుంది. ఈ మసీదు పనిచేసేటప్పుడు మనకు మంచి చెడ్డ నీళ్లు కాఫీ టీ కూడా ఇస్తా ఉండేదండి.
ఉంటుంది, ఉండేదండి.
ఈ విధంగా ఆమె అల్లా దయవల్ల అల్హమ్దులిల్లా అట్లా ఉందని చెప్పారు.
చెప్పారు.
అప్పుడు అరబీ వచ్చిన వ్యక్తిని తీసుకెళ్లి ఆమెతో మాట్లాడించాడు.
తీసుకెళ్ళి
అమ్మా ఎవరు నువ్వు ఏంటని అడిగితే మంచి చెడ్డలు అని చెప్పింది. ఆమె ఒక ముస్లిం, ఎవరు దిక్కులేరు పాపము, ఏదో పని చేసుకుంటూ అల్లా దయ వల్ల జీవితం గడుపుతుందన్నమాట.
ముస్లిం ఏదో ఉంటుందన్నమాట.
అప్పుడు స్వర్గంలో నేను అల్లా నాకు ఒక ఇల్లు ఇచ్చినట్టు కల చూశాను, కానీ ఆ ఇంటి పక్కన మరో ఇల్లు ఉంది, బహుశా అది నీది అయి ఉంటుందని నేను అనుకుంటున్నానని చెప్పేసి ఆయన అరబీలో చెప్పించాడు.
స్వర్గంలో నేను అల్లా నాకు కానీ మరో ఇల్లు ఉంది ఆయన చెప్పించాడు.
అప్పుడు ఆవిడ అనింది, ఈ కల నీకు ఎప్పుడు వచ్చిందని.
అప్పుడు ఆవిడ ఎప్పుడు వచ్చిందని, నాకు ఐదు రోజుల క్రితం వచ్చిందని చెప్పారు.
ఆమె కల నాకు ఒక ఐదు రోజుల క్రితం వచ్చిందని చెప్పారు. అదే ఐదు రోజుల క్రితం అదే కల నాకు కూడా వచ్చిందని చెప్పింది ఆమె.
నాకు కూడా వచ్చిందని చెప్పింది.
సుబ్హానల్లా.
సుబ్హానల్లాహ్.
సోదరులారా, అల్లా సుబ్హానహు తఆలా యొక్క ఇల్లును పరిశుభ్రంగా పెట్టినందుకు ఎంత పుణ్యం అంటే ప్రవక్త గారు అన్నారు, దుమ్ము పడినా దాన్ని తీసినా కూడా అల్లా నీకు స్వర్గం ఇస్తాడని చెప్పడం జరిగింది.
సోదరులారా, ఇల్లును గారు చెప్పడం జరిగింది.
అంతటి ఔన్నత్యం ఉంది.
ఔన్నత్యం ఉంది.
మరి మోర్జినే చేయాలి, అతన్నే గదురుకుంటాం, అతన్నే తిడతాం, ఏం మనకు చేతులు లేవో, మనం చేస్తే తప్ప?
తప్ప
శుక్రవారం రోజు ఒకడే కష్టపడతా ఉంటాడు పాపం, ఏం సహకరిస్తే తప్ప?
తప్ప సోదరులారా,
సోదరులారా, మసీదు అనేది చాలా పవిత్రమైనది, దాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది సోదరులారా.
బాధ్యత కూడా
సోదరులారా, ఇక దాని తర్వాత మజీదు ద్వారా జరగాల్సినటువంటి పనులు.
తర్వాత
నిజంగా చెప్పాలంటే ప్రవక్త గారి కాలంలో మజీదు కట్టిన తర్వాత అనేక కార్యక్రమాలు జరిగాయి మజీదు ద్వారా.
ద్వారా
యుద్ధ సన్నాహాలు మజీదులోనే జరిగేటి, ఎవరన్నా కొట్లాడుకునే తీర్పులు మజీదులోనే జరిగేటి, ఏదన్నా బైతుల్ మాల్ వచ్చిన పంపిణీ మజీదులోనే జరిగేది, ఎవరన్నా పేదలు వస్తే మజీదులో పండుకుంటే పడుకోబెట్టేవాళ్ళు, మజీదులోనే తినిపించేవాళ్ళు.
జరిగేటి జరిగేటి జరిగేది వాళ్ళు వాళ్ళు
అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు, విద్య నేర్చుకోవడము, ఖురాన్ నేర్పించడము, మదరసా అన్ని మసీదులోనే జరిగాయి. ఈ రోజు కేవలము ఐదు పూట్ల నమాజ్ చేసుకుని తాళాలు వేసుకొని వెళ్ళిపోతున్నాం మనం, ఏ కార్యక్రమాలు జరగట్లా.
వెళ్ళిపోతున్నాం. జరగట్లా
సోదరులారా, మజీదు ద్వారా మనము మొట్టమొదటిగా దావా పని చెయ్యాలి. దావా పని జరుగుతుంది.
జరుగుతుంది, జరిగింది.
ప్రవక్త గారి కాలంలో జరిగింది. సుమామా బిన్ అసాల్ యమన్ దేశపు రాజు వచ్చాడు.
అసాల్ వచ్చాడు,
వచ్చిన తర్వాత సుమామా బిన్ అసాల్ ఎక్కడ కనబడితే అక్కడ చంపేయండి అని ఆదేశం ఉంది.
ఉంది,
అలాంటి సుమామా బిన్ అసాల్ దొరికాడు.
దొరికాడు,
మస్జిద్ నబవీల స్తంభానికి కట్టేశారు.
కట్టేశారు.
ప్రవక్త ముహమ్మద్ సుమామా, ఏంటి నీ యొక్క ఉద్దేశం చెప్పనగానే, నా ఉద్దేశం ఏమి లేదు, నేను ఇస్లాంలోకి రాను, నాకు ప్రపంచంలోనే అసహ్యకరమైన ప్రదేశం మదీనా, నాకు మానవులందరి లేకల్లా అసహ్యకరమైన ముఖం మీది.
మామ ఏంటి అనగానే ఏమి లేదు, రాను మదీనా బీది ఈ మాట
ప్రవక్తకు అంటున్నాడు ఈ మాట. అంతటి భావం ద్వేషం కలిగినటువంటి సుమామ మూడు రోజులు కూడా ఇదే మాట చెప్పాడు.
మామ చెప్పాడు.
మూడో రోజు తర్వాత వదిలేయండి సుమామాన్ అని చెప్పారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు.
తర్వాత
కానీ ఆ వ్యక్తి వెళ్ళి పక్కనే కాలువలో వెళ్ళి స్నానం చేసి వచ్చి కలిమా పఠించాడు.
కానీ ఆ వ్యక్తి
మజీదు అతన్ని మార్చేసింది.
మార్చేసి
ముస్లిములు నమాజ్ చదివే విధానం, దువాలు చదివే విధానం, ఖురాన్ చదివే విధానం, వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఐక్యత, వాళ్ళ బోధనలు, వాళ్ళు చేసుకునే మంచి మంచి విషయాలు, బోధించుకునే విషయాలు, ఇవన్నీ చూసి అతను మారిపోయాడు.
మారిపోయాడు.
ఇలాగే ఒక వ్యక్తి, ఒక హిందూ సోదరుడు అడిగాడు.
అలాగే సోదరుడు అడిగాడు, ముంబైలో ఒక చేసేవాడు,
ఆయన ముంబైలో ఒక ముస్లిం ఇంట్లో డ్రైవర్ గా పనిచేసేవాడంట. ఆయనతో పాటు మసీదుకి వెళ్ళేవాడంట. కానీ కలిమా పలకలేదు అతను.
పలకలేదు.
అతను రెండు నమ్ముతాడు, హిందుత్వాన్ని నమ్ముతాడు, ఇస్లాం నమ్ముతాడు. అలాగా రాజంపేటకు వచ్చి అతను టిఫిన్ కొట్టు పెట్టుకున్నాడు. గురువు గారు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, నేను పాత బస్టాండ్ మసీదుకి వెళ్ళాను, అయితే నా చేతిలో కాశీ దారం చూశారు, చూసి హిందూ మసీదులోకి ఎందుకు వచ్చావురా నువ్వు అని చెప్పేసి అన్నారు.
గారు అడుగుతాను, వెళ్ళాను, చూశారు, నువ్వు
లేదండి, నేను ఎప్పటి నుంచో ముంబైలో ఉన్నప్పుడు వెళ్తున్నాను, అక్కడ నన్ను ఊరు ఆపలేదు, ఇక్కడ మీరు ఆపుతున్నారు ఏంటంటే, ఏ నువ్వు కత్నా కూడా చేయించుకోలేదు, ఎట్టొస్తావు నువ్వు మసీదులోకి అని చెప్పేసి అతన్ని బయటకు దొబ్బేశారు. ఎంతటి అజ్ఞానం అనేది ప్రజల్లో ఉంది. ఏ కత్నా చేయించుకోకపోతే మసీదులోకి రాకూడదా?
ప్రజల్లో ఉంది. కూడదా
ఇస్లాం స్వీకరించకపోతే మసీదులోకి రాకూడదా?
కూడదా
ముష్రికులు అవిశ్వాసులు మసీదులోకి రాకూడదా?
కూడదా
రావచ్చు. సోదరులారా, సుమామా బిన్ అసాల్ ఎవరు?
ఎవరు
కరుడు గట్టిన తిరస్కారి, ముస్లిములను తీవ్రంగా నష్టపరిచినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని మస్జిద్ నబవీలో కట్టేయలేదా?
లేదా
నజ్రా నుండి క్రైస్తవుల బృందం వస్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారితో డెబిట్ చేయలేదా?
లేదా
అలాగే అబ్బాస్ రదియల్లాహు అన్హు వారు అబూ సుఫియాను తీసుకొని మసీదుకు మస్జిద్ నబవీకి తీసుకురాలేదా?
రాలేదా?
సోదరులారా, ముస్లిం సోద ముస్లిమేతర సోదరులు వారు క్రైస్తవులు కానీ హిందువులు కానీ ఎవరైనప్పటికీ కూడా వాళ్ళను మసీదుకు తీసుకురావాలి.
కూడా
అప్పుడే దావా పని జరుగుతుంది. వాళ్ళు మనం చేసే నమాజ్ చూస్తారు.
చూస్తా
మనం నమాజులు కాలు కాలు భుజం భుజం కలిపి కులం మతం భేదం ఎలాంటి తారతమ్యం లేకుండా సమానంగా అల్లాను ఆరాధించడం వాళ్ళు చూస్తారు. మనం ఎలాంటి మంచి విషయాలు బోధిస్తున్నామో వాళ్ళకు తెలుస్తుంది.
వస్తుంది
వాళ్ళు ఏమనుకుంటున్నారు, మేము విగ్రహాన్ని మొక్కుతున్నట్టే వాళ్ళు కూడా అడిగి గోడలను మొక్కుతున్నారేమో అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
మసీదుకు వస్తే అన్ని విషయాలు అర్థమవుతాయి వాళ్ళకి.
వాళ్ళకి తీసుకురావాలి.
తీసుకురావాలి. ఏ నువ్వు ముష్రికు, నువ్వు రాకూడదు, నువ్వు కాఫీర్, నువ్వు రాకూడదు, నువ్వు హిందూ నువ్వు రాకూడదు, నువ్వు క్రైస్తవుడు నువ్వు రాకూడదు. ఇది అజ్ఞానపు మాటలు.
జ్ఞానపు మాట
ఒక కొత్తగా ఇస్లాం స్వీకరించిన సోదరుడు కూడా జామియా మసీదుకి వెళ్తే ఆ పిల్లని కూడా ఆపేశారు.
కూడా
నువ్వు కత్నా చేసుకోలేదు కదా, నువ్వు రావద్దు మసీదుకి అని అన్నారు. చూడండి ఎంత అజ్ఞానమో.
జ్ఞానము
కావున సోదరులారా, మసీదు ద్వారా దావా పనులు జరగాలి.
ద్వారా
తర్వాత సోదరులారా, మసీదులో లైబ్రరీలు ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
అంటే వచ్చినటువంటి ఏ వ్యక్తి కూడా అతను ఖురాన్ దొరకాలి, సహీ బుఖారీ దొరకాలి, సహీ ముస్లిం దొరకాలి, ఇబ్నె మాజా దొరకాలి, నసాయి, అబుదావుద్ లాంటి గ్రంథాలు అతనికి అందుబాటులో ఉండాలి.
దొరకాలి, ఉండాలి,
అక్కడ ప్రాంత వాసులు ఉర్దూ మాట్లాడితే ఉర్దూ, తెలుగు మాట్లాడితే తెలుగు, ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీషు, ఏ భాషలో అయితే బుక్స్ ఉంటాయో ఆ బుక్స్ ప్రజలకు అందుబాటులో పెట్టాలి. అలాగే సంవత్సరానికి ఒకసారి కానీ లేదా నెల నెల కానీ ప్రజలకు అర్థమయ్యేటువంటి భాషలో ఎగ్జిబిషన్లు పెట్టాలి.
అలాగే
అంటే బ్యానర్లు పెట్టి ఆ బ్యానర్ల ద్వారా ప్రజలకు మెసేజ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మసీదు ద్వారా ఫీల్డ్ వర్క్ జరగాలి. ఇమాం సాబుని తీసుకొని కమిటీలో కొందరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి నమాజ్ రాని వారికి నమాజ్కు వచ్చేలా చేయాలి. ఎవరైతే రోజాలు ఉండట్లేదో వాళ్ళకు రోజాలు ఉండేలా చేయాలి. ఎవరైతే మసీదుకు దూరంగా ఉన్నారో వాళ్ళు మసీదుకు వచ్చేలా చేయాలి. ఇవన్నీ కార్యక్రమాలు మసీదు చేయాలి. ఓన్లీ కట్టుకొని లైట్లు తగిలించుకొని మా మసీదు పెద్దదని చెప్పేసి ఆడ పెట్టుకుంటే ఎలాంటి లాభము లేదు. ప్రవక్త గారి కాలంలో అన్ని జరిగేవి మసీదులో.
మసీదులో
రేషన్ పంపడం, పంపిణీ కావచ్చు, అనాథలకు వితంతువులకు సహాయం చేయడం కావచ్చు.
కావచ్చు, కావచ్చు.
అలాగే ఈరోజు చూడండి, అల్హమ్దుల్లా కడపలో ఒక మసీదులో ఒక హిందూ ఒక హిందూ మహిళ ఆమె భర్తకు ఆపరేషన్ చేయాలి.
చూడండి, మసీదు హిందూ మహిళ చేయాలి,
ఎక్కడెక్కడో జరిగింది పాపం, ఎవరు సహాయం చేయలేదు.
చేయలేదు.
అల్లా దయ వల్ల కడపలో మన గురువు గారు అవకాశం ఇప్పించారు.
కడపలో అవకాశం ఇచ్చారు,
ఆ మసీదులో ఎలా చేస్తే ముప్పై వేలు డబ్బు అయింది. ఆ ముప్పై వేలు తీసుకెళ్లి ఆపరేషన్ చేసుకుని వచ్చింది.
వచ్చింది.
భర్త కోలుకున్న తర్వాత ఇద్దరు వచ్చి ఇస్లాం స్వీకరించారు. అల్హమ్దులిల్లా.
అల్హమ్దులిల్లాహ్.
ఏం చేస్తున్నాం సోదరులారా? మసీదులు పెట్టుకొని మాది పెద్దది మాది పెద్దది అనుకుంటే అవుద్దా? ఇస్లాం ధర్మాన్ని ఇలా నడపాలి ముందుకి.
ముందుకి
ఏ ఒక హిందూ సోదరు మనకి హిందూ సోదరుడికి ఏదైనా మన ముస్లిం యొక్క సంస్థ తరఫున సహాయం చేస్తే వాడు సచ్చిన మేలును మర్చిపోతాడా?
పోతాడా?
ఇస్లాం పట్ల ఎంత మంచి అభిప్రాయం అతనికి ఏర్పడుతుంది. నిద్ర లేచినప్పటి నుంచి ఇస్లాం అంటే అది ఇది ఇది అని చెప్పేసి టీవీల్లో న్యూస్ లో ఇస్లాం అంటే గిట్టని వారు ఓను ప్రచారం చేస్తున్నారు. ఈ మచ్చలు ఈ బురదలు తుడపాల్సిన బాధ్యత మన మీద లేదు, ఉంది సోదరులారా.
చేస్తున్నారు లేదు సోదరులారా.
కావున ఖచ్చితంగా మనం మసీదు నుండి అనేక యొక్క పనులు చేయాల్సినటువంటి అవసరము ఉంది.
కావున యొక్క అవసరము అలాగే పెట్టాలి.
అలాగే హిజామా క్యాంపులు పెట్టాలి, అర్థమైందా? అలాగే వచ్చేసి ఇప్పుడు కొత్తగా విజిట్ టు my మస్జిద్ అని కొన్ని ప్రోగ్రాములు చేస్తున్నారు హైదరాబాద్ నుండి.
హైదరాబాద్ నుండి
అలాంటి యొక్క ప్రోగ్రాములు కూడా మనం పెట్టాలి.
పెట్టాలి.
అలాగే సోదరులారా, ఇంకా ధార్మిక యొక్క ఆ మదర్సాలు కానీ, ఖురాన్ కాంపిటీషన్లు కానీ, రంజాన్లో ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రాములు కానీ ఇవన్నీ పెట్టి ప్రజల్ని ఆకర్షింపచేసి ప్రజల్లో మార్పు తీసుకురావాలి.
సోదరులారా, యొక్క ప్రోగ్రాములు కానీ చేసి మార్పు
అప్పుడు జమాత్ డెవలప్ అవుతుంది. పెద్ద మసీదు కడితే జమాత్ డెవలప్ కాదు, పెద్ద మదర్సా కడితే జమాత్ డెవలప్ కాదు.
డెవలప్ కాదు, డెవలప్ కాదు.
ఎప్పుడైతే ఇలాంటి కార్యక్రమాలు చేస్తామో అప్పుడు జమాతు డెవలప్ అవుతుంది సోదరులారా.
సోదరులారా,
సత్కార్యాలకు సంబంధించి, మంచి పనులకు సంబంధించి ఏమైనా కూడా మసీదులో చేయొచ్చు అల్హమ్దుల్లా. తర్వాత సోదరులారా, మసీదు యొక్క మర్యాదలు ఏమిటంటే, మసీదుకు వచ్చినటువంటి వ్యక్తి వజూ చేసుకుని రెండు రకాతులు నమాజ్ చేయాలి.
సోదరులారా, యొక్క వ్యక్తి
నేరుగా వచ్చి మసీదులో కూర్చోవడాన్ని ప్రవక్త గారు అసహించుకున్నారు. కాబట్టి రెండు రకాతులు నమాజ్ చదువుకోవాలి.
కోవాలి.
దాని తర్వాత సోదరులారా, మసీదులో పెద్దగా అరవకూడదు, మాట్లాడకూడదు.
సోదరులారా, మాట్లాడకూడదు,
అలాగే మసీదులో ప్రాపంచిక విషయాలు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒకానొక కాలం రానున్నది మసీదులలో ప్రాపంచిక విషయాలు చర్చించుకుంటారు, అప్పుడు ప్రపంచం వినాశనంలో ఉందని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అలాగే సోదరులారా, పోయిన వస్తువుల గురించి ప్రకటన చేయకూడదు.
చేయకూడదు.
వ్యాపార లావాదేవీల గురించి, రాజకీయాల గురించి, సినిమాల గురించి, ఇలాంటి ఇతరత్ర విషయాల గురించి మసీదులలో చర్చించకూడదు సోదరులారా. ఈ మసీదుల యొక్క మర్యాదలు. దాని తర్వాత చివరి మాట చెప్పి ముగిస్తాను సోదరులారా, మసీదును నడిపేవారు ముష్రికులు అయ్యి ఉండకూడదు. ఇది ప్రధానమైనటువంటి మాట. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర్య తౌబా పదిహేడు పద్దెనిమిదవ ఆయతులో అల్లాహ్ తఆలా చెప్పాడు, ముష్రికులు మసీదులు నడపడానికి అర్హులు కారు. వారు తమ విశ్వాసం గురించి స్వతహాగా వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు, మేము మా దేవి దేవతల ఆరాధన వదిలిపెట్టమని. అలాంటి వారు మసీదులను నడపడానికి అర్హులు కారు.
వారు
ఈ రోజు ఎలాంటి దారుణమైన పరిస్థితి అనంటే, మనము మల్లంపేట అనే ఒక గ్రామం ఉందండి, ఆ గ్రామానికి వెళ్ళాం.
వారు అంటే మనం గ్రామం ఉందండి, గ్రామానికి వెళ్ళాం.
ఏదో మసీదులో ఏమి జరగట్లేదు, పాపం ఇబ్బంది పడుతున్నారు, మీరు ఒకసారి తెలుగులో చెప్పండి అని అంటే వెళ్ళాం. వెళితే ముందుగా మసీదు ప్రెసిడెంట్ కలిసాం.
వెళితే
రేపు జుమ్మా, మనం ఏం చేస్తాం, గురువారం నైట్ వెళ్ళాం.
జుమ్మా
వెళితే ఆయన దగ్గర ఇంటికి వెళితే ఆయన ఇంటి ఎంట్రన్స్ లోనే ఆంజనేయుల ఫోటోలు పెట్టున్నాడు.
వెళితే వెళితే ఆయన పెట్టున్నాడు.
తర్వాత రేపు జుమ్మా, జుమ్మాకు మేము వస్తాం, తెలుగులో భయాన్ని ఉంటుంది రాండి అంటే, లేదంటే నేను రేపు గంగమ్మ కాడికి పోవాలి, పని ఉన్నదని చెప్పేసి ఆ మనిషి మొక్కుబడి ఉన్నదని చెప్పాడు.
తర్వాత అని చెప్పాడు.
ఇలాంటి ఉన్నాయండి దర్గాలను మొక్కేవాళ్ళు, సమాధులను మొక్కేవాళ్ళు, తాయెత్తులు వేసుకునే వాళ్ళు, దారాలు వేసుకునే వాళ్ళు ఈ రోజు మసీదులు పెద్దలై కూర్చొని ఉన్నారు.
కూర్చొని
అలాంటి వారు వారి కర్మలు వృధా అయిపోతాయని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యంలో చెప్పాడు.
వారు చెప్పాడు.
అలాంటి వారు అనర్హులు మసీదులు నడపడానికి.
నడపడానికి అవును
అవును, ఈ రోజు మసీదుల్లో ఇమాములే తాయెత్తులు చుడుతున్నారు, మసీదులో ఇమాములే దారాలు వేస్తున్నారు, మసీదులు పెద్దలుగా ఉన్నవారే మసీదులు మెట్ల మీద కూర్చొని సిగరెట్లు తాగుతున్నారు.
ఉన్నారు, ఉన్నారు
ఇవన్నీ కూడా మన కళ్ళారా చూసాం, రాష్ట్రం అంతా తిరుగుతున్నాం కాబట్టి.
కాబట్టి
అంతటి దౌర్భాగ్య స్థితులు ఉన్నాయి.
ఉన్నాయి.
అలాంటి వారు మసీదులు నడపడానికి అర్హులు కారు.
వారు వారు
స్వతహాగా ఎవరైతే బాబాలను ఔలియాలను మొక్కుతూ దారాలు తాయెత్తులు వాటిని నమ్మకం పెట్టుకున్నారు, అలాంటి వారు అర్హులు కారు.
వాటిని
అల్లా తాలా ఏమంటున్నాడు? పద్దెనిమిదవ ఆయతులో అల్లా తాలా అంటున్నాడు, ఎవరైతే అల్లాను విశ్వసించి నమాజు స్థాపించి జకాతు స్థాపించి అల్లాకు భయపడుతున్నారో వారు మసీదు నడపడానికి అర్హులు అని అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్లో చెప్పాడు.
స్థాపించి
ఇక్కడ కేవలం అల్లాకు భయపడాలి.
భయపడాలి.
ఈడికేంటి, పొద్దున్నే రోడ్డు మీద నిమ్మకాయ చూసినా భయమే, మిరపకాయ చూసినా భయమే, కోడిగుడ్డు చూసినా భయమే, ఎంట్రుకల దారం చూసినా భయమే, పిల్లెదురు వచ్చినా భయమే, కుక్కెదురు వచ్చినా భయమే, ఎవడు తుమ్మినా భయమే, అన్ని భయమే.
ఏంటి?
ఇంత షిర్కు భయం హృదయంలో పెట్టుకొని మసీదుకు పెద్దలుగా చలామణి అవుతుంటారు.
పెట్టుకొని
అలాంటి వారు ఎవరైతే షిర్కుకు భయపడతారో, ఎవరైతే దర్గాలను మొక్కుతారో, ఎవరైతే సమాధులను మొక్కుతారో, ఎవరైతే షిర్కు వస్తువుల మీద నమ్మకం పెట్టుకుంటారో అలాంటి వారు మసీదులు నడపడానికి అర్హులు కారని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియపరిచాడు.
వారు
సోదరులారా, వలం యక్ష ఇల్లల్లా, కేవలం అల్లాహకు మాత్రమే భయపడే మోమిన్లు అల్లా యొక్క గృహాలను నడపడానికి అర్హులని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు.
కేవలం పడే
కావున సోదరులారా, ఇప్పటి వరకు మనం మస్జిదుకు సంబంధించిన అనేక విషయాలు విన్నాము కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా మనం పాటించాలి.
కాబట్టి విషయాలు ఖచ్చితంగా కేవలం నామమాత్రంగా ఉండదు,
కేవలం మస్జిదులు నామసూత్రంగా ఉండిపోకూడదు, దాని ద్వారా ఉమ్మత్ ప్రయోజనం పొందాలి.
ప్రయోజనం పొందాలి.
అప్పుడే అల్హమ్దులిల్లా మనం చేసే పని అల్లా దగ్గర ప్రతిఫలానికి నోచుకుంటుంది.
అప్పుడే మనం ప్రతిఫలానికి నోచుకుంటుంది.
అల్లాతో దువా చేస్తూ నేను ముగిస్తున్నాను. విన్నటువంటి విషయాలపైన సదాచరణ చేసే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్ హదీసుల వెలుగులో జీవితం గడిపే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అల్లా మనల్ని షిర్కు నుండి, కుఫ్ర్ నుండి, బిదాత్ నుండి, శైతాన్ యొక్క కీడుల నుండి, మహమ్మారి యొక్క రోగాల నుండి అల్లా మనల్ని అందరినీ రక్షించుగాక. అల్లా సుబ్హానహు వ తఆలా మనల్ని కబర్ శిక్ష నుండి రక్షించుగాక. అల్లా మనల్ని జహన్నం నుండి రక్షించుగాక. అల్లా మనందరికీ స్వర్గంలో ఉన్నతమైన దర్జాలను ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ అజీమ్ వస్తగ్ఫిరుల్లాహి వలిసైరిల్ ముస్లిమీన్ ఇన్నహు తఆలా జవాదుల్ కరీం.